Hi hello welcome to Makuta Media. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా Og ఆరాన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా దాదాపు ఒక ఐదారు రోజులు సినిమా రిలీజ్గా ఉన్నా కూడా ఒక కొన్ని రోజుల నుంచి ఈ సినిమాకి సంబంధించి ఫైర్ స్ట్రీమ్ సాంగ్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా ఆరా ఏ రేంజ్కి వెళుతుందో, ఏ రేంజ్ రికార్డులను తగలబెట్టేస్తుందో ఊహించుకోవడం కూడా కష్టం. అలాంటి రికార్డ్స్ అన్నీ కూడా నిజంగా Og కోసం పరిగెట్టుకుంటూ వచ్చి మేము తగలడిపోతాం అనుకునే స్టేజ్లో ఉంది. Og ముందు మేము పనికిరాం రా బాబు అనుకునేటువంటి సూసైడ్ చేసుకునేలా ఉన్నాయి రికార్డులు అన్నీ కూడా. డెఫినెట్గా Og నుంచి ఏది వచ్చినా సెన్సేషన్ అవుతుంది, ఏది కనిపించినా కూడా సెన్సేషన్ అవుతుంది. మ్యూజిక్ కావచ్చు, లేదంటే ఆ సినిమా మీద జరిగినటువంటి బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓన్లీ ఓవర్సీస్కి సంబంధించినటువంటి ప్రీమియర్ షోలకి సంబంధించే పదిహేను కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందంటే జస్ట్ మిగతా ఇతర దేశాల్లో జరిగేటువంటి ప్రీమియర్ షోలకి సంబంధించి. అలాంటిది మన తెలుగు స్టేట్స్లో బుకింగ్స్ ఓపెన్ అయితే ఎలా ఉంటుందో, ఏం రకంగా తగలడిపోతుందో మనం ఊహించుకోవడం కూడా కష్టం. అంతేకాకుండా ఈ సినిమా నుంచి ఏం అప్డేట్స్ ఇస్తారా, ఎలా అప్డేట్స్ ఇస్తారా అని పిచ్చెక్కిపోయేలా ఎదురు చూస్తున్నటువంటి Pawan Kalyan గారి అభిమానులే కాదు, సినిమా ప్రపంచం అంటే ఇష్ట ఇష్టం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా Pawan Kalyan గారి కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాంటి ఒక్కరి కోసం ఒక్కసారి లుక్ చూపిస్తా. మనకి ఫైర్ స్ట్రీమ్ సాంగ్ లో Pawan Kalyan గారు ఇదే టైప్ లో బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకుని గన్న పట్టుకుని వస్తారు. మళ్ళీ ఇప్పుడు చూసారా, వైట్ అండ్ బ్లాక్ వేసి ఒక కత్తి పట్టుకుని Pawan Kalyan గారు వచ్చే లుక్ నేను ఇంకా ఫుల్గా చూపిస్తా. అసలు ఏం లుక్ అండి, నిజంగా లుక్కులతో కూడా రికార్డులు మడతెట్టి లొంగట్టేస్తారని చెప్పి నాకు ఈ సినిమా తర్వాత అర్థమైంది. ఒక లుక్ జస్ట్ క్యాజువల్గా వచ్చేటువంటి Pawan Kalyan గారి లుక్తో కూడా ఇంత అరాచకం సృష్టించచ్చా, ఇలాంటి రికార్డ్స్ కూడా క్రియేట్ చేయొచ్చా, మీరు ఊహించరు. జస్ట్ సోషల్ మీడియా ఎన్ని హ్యాండిల్స్ ఉన్నాయో, ట్విట్టరు, ఇన్స్టా లేదా ఫేస్బుక్, మొత్తం అట్టుడికిపోతుంది ఈ ఒక్క లుక్తోనే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రీసెంట్గా ఏ ఏ టెక్నాలజీ వాడుకుని Pawan Kalyan గారి పక్కన వాళ్ళు నడుచుకుని వస్తున్నట్టు, Pawan Kalyan గారితో పాటు వాళ్ళు గన్నబట్టుకు వస్తున్నట్టు, Pawan Kalyan గారి వెనకాల సెక్యూరిటీగా ఉన్నట్టు, ఆయనతో పాటు సేమ్ లుక్లో కలిసి నడుచుకుంటూ వస్తున్నట్టు, ఇంకా what not, ఇంక ఏదైనా సరే Pawan Kalyan గారి ఈ లుక్ మొదలు పెడితే అసలు ఆయన లుక్ చూస్తేనే అర్థమైపోతుంది ఈ సినిమా ఎలా ఉండబోతుందో, ఏ రకంగా ఓచకోత, కింగ్ ఆఫ్ కోత అంటారు కదా, సినిమా కూడా వచ్చింది. అలాంటి కింగ్ ఆఫ్ కోత అంటే ఏంటో ఈసారి సినిమా ప్రపంచానికి Pawan Kalyan గారు పరిచయం చేయబోతున్నారు Og. ఎటువంటి డౌట్ లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే మీరు ఊహించరు, ఇప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా ఆయన మడతెట్టి చిత్తరగా అదా పాతాళానికి వేసి తొక్కేస్తానని ఆ టైప్లో తొక్కేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఆఖరికి ఆయన వేసుకున్నటువంటి షర్ట్లు కూడా, ఈ షర్టు కూడా ఇప్పటికీ ఆన్లైన్లో వచ్చేసింది. అంతేకాదు, ఆయన మొన్న డబ్బింగ్ చెప్తూ Og అని చెప్పి ఒక లోగోతో వచ్చినటువంటి ఒక జర్కిన్ వేసుకుంటే ఈవెన్ అనేక టీషర్ట్లు, ఓజీకి సంబంధించినటువంటి టీషర్ట్లతో ఆఫ్లైన్లో ఆన్లైన్లో పిచ్చ క్రేజ్ ఉంది. మామూలు క్రేజ్ కాదు అసలు. ఇంత క్రేజ్ నిజంగా ఇప్పటి వరకు తెలుగు సినిమానే కాదు ఏ ఇండియన్ సినిమాకి లేదని చెప్పాలి. Not only Telugu cinema. అసలు ఆఫ్లైన్లో అయితే మా దగ్గర ఉన్నాయి, మీరు వచ్చి కొనుక్కు వెళ్ళండి, మాకు ఆర్డర్ ఇవ్వండి. టీషర్ట్ ప్రింట్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఓజీకి సంబంధించినటువంటి కర్చీఫ్లు లేదా టీషర్ట్లు లేదా జర్కిన్లు ఇవే ఇవే మామూలుగా కాదు, హాట్ కేకుల్లో అమ్ముకుపోతున్నాయని కూడా చెప్తున్నారు. ఇంకా ఇంకా ఇలాంటి పోస్టర్లు వస్తే ఇంకా మరి ఏమైపోతారు? అంతేకాదు, పైగా Pawan Kalyan గారు ఒక జర్కిన్ వేసి ప్రమోట్ చేసినట్టుగా కనిపించింది డబ్బింగ్ చెప్తూ. ఇంకా అదైతే ఆఖరికి డివివి ఎంటర్టైన్మెంట్స్ కూడా ఆన్లైన్లో పెట్టి దీన్ని సపోర్ట్ చేయండి, మీరు కూడా కొనుక్కోండి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎంత క్రేజ్ ఉందో ఆలోచించండి. ఒక అఫీషియల్గా ఒక ఒక సినిమాకి సంబంధించినటువంటి నిర్మాత, ఒక వాళ్ళ సంస్థ అఫీషియల్గా వాళ్ళ హ్యాండిల్లో ప్రమోట్ చేసింది అంటే వాళ్ళ క్రేజు ఎలా క్రియేట్ అవుతుందో ఆలోచించండి. డెఫినెట్గా మీరు ఊహించరు, ఈ సినిమా ఒక రేంజ్లో ఉంటుంది. మీరు ఎంత ఊహించుకున్నా, మీరు ఎంత దాని గురించి మాట్లాడుకున్నా అదంతా కూడా తక్కువ అవుతుంది. దానికి వంద రెట్లు వెయ్యి రెట్లు మీరు ఈ సినిమాని ఆలోచించుకుని వెళ్ళాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒక్కొక్కడికి ఇచ్చి పడేస్తుంటారు కదా, ఆ రేంజ్లో మెంటల్ ఎక్కిపోయేటువంటి సినిమా అయితే నాకు అనిపిస్తుంది. వితౌట్ ట్రైలర్ ఇలా గనక సినిమాలో స్టోరీ ఏంటి, ఇదేంటి, అదేంటి అని ఎవరికి తెలియదు. జస్ట్ అప్పుడెప్పుడో రెండు సంవత్సరాల క్రితం చిన్న గ్లిమ్స్ వదిలేశారు తమన్ భయ్య. తర్వాత మొన్న ఫైర్ స్ట్రీమ్ సాంగ్తో మొత్తం తగలెట్టేశాడు అనుకోవాలి. మళ్ళీ మొన్న హంగ్రీ చీతా అని రెండు సంవత్సరాల క్రితం వచ్చిన దానికి మళ్ళీ కొనసాగింపుగా ఇంకొక సాంగ్ రిలీజ్ చేశాడు. వీటితోనే మెంటల్ ఎక్కిపోతుంటే రేపు ట్రైలర్ ఉంది. అసలు అరాచకం అంటే ఏంటో ఈ ట్రైలర్లోనే మనం చూడబోతున్నాం. ఓజస్ గంభీరా ఎవరు, ఓమి ఎవరు, అసలు ఆ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, ఎలా ఉండబోతుంది, దీంట్లో ప్రభాస్కి సంబంధించినటువంటి లింక్స్ ఉన్నాయి అంటున్నారు, అఖీరా దీంట్లో యాక్ట్ చేశాడు ఫస్ట్ టైం అని చెప్తున్నారు, ఆ కట్అవుట్ దీంట్లో కనబడితే ఎలా ఉంటుంది, ట్రైలర్లో అలాంటి లీడ్స్ ఏమన్నా ఇస్తారా, అమ్మో ఊహించుకోవడం కూడా కష్టమే. రేపొద్దున ట్రైలర్లో ఎలా ఉండబోతుంది, ఎలాంటి అరాచకం సృష్టించబోతుంది, ఎలాంటి రికార్డులు తగలెట్టబోతుందో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Please subscribe.